వైసీపీ మేనిఫెస్టోపై సీఎం జగన్ కసరత్తు పూర్తి చేశారు. ప్రస్తుతం అమలు చేస్తున్న నవరత్నాలను కొనసాగించడంతో పాటు కొత్త పథకాలను ప్రవేశపెట్టనున్నామని మీడియాకు లీకులిస్తున్నారు. ముఖ్యంగా రైతుల రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ అమలు చేస్తామని అంటున్నారు. వీటి గురించి వింటే వైసీపీ నేతలే ఉలిక్కి పడుతున్నారు. ఒక అబద్ధం చెప్తే తనకు పదవి ఇచ్చింద వచ్చిందని ఆ అబద్ధం రుణమాఫీ అని, రైతులకు రుణమాఫీ చేయలేమని జగన్ రెండు వేల పద్నాలుగు ఓటమి తర్వాత చెప్తూ వచ్చారు. కానీ ఇప్పుడు ఒక అబద్ధం చెప్పి మళ్ళీ గెలవాలని అనుకుంటున్నారు. రైతులకు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. ఇక డ్వాక్రా రుణమాఫీ కూడా అంతే. ప్రతి డ్వాక్రా మహిళకు యాభై వేల రుణమాఫీ చేస్తామని నవరత్నాల్లో హామీ ఇచ్చారు. కానీ ఒక్కొక్కరికి ఇరవై వేలు కూడా ఇవ్వలేదు. అది ఐదేళ్లలో. ఇక మళ్ళీ డ్వాక్రా రుణాల మాఫీ అంటే ఎవరైనా నమ్ముతారా? ప్రధాన ప్రతిపక్షం టీడీపీ మహిళా ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నాలు చేస్తుంది. మూడు ఉచిత సిలిండర్లు, ఉచిత బస్ ప్రయాణం ఓట్లను కురిపించే పథకాలుగా కనిపిస్తున్నాయి. వాటిని తాము అమలు చేస్తామని ప్రకటిస్తే టీడీపీ మేనిఫెస్టోకు మరింత ప్రచారం ఇచ్చినట్లవుతుంది. అందుకే వాటి జోలికి వెళ్లాలని వైసీపీ అనుకోవడం లేదు. అయితే వైసీపీ అధికారంలోకి రాకపోతే ప్రస్తుతం అమల్లో ఉన్న పథకాలన్నీ రద్దవుతాయని బెదిరించే స్ట్రాటజీని మాత్రం అమలు చేయనున్నారు. ఇలా బెదిరించడమే ఓడిపోతున్నారనడానికి మొదటి సూచన అని ప్రజల్లో ఇప్పటికే చర్చ ప్రారంభమైంది.